చూసారా ఎంత బాగా ఉడుకుతుందో, చాలా బాగుంటుంది గుత్తొంకాయ.
టేస్ట్ చాలా బాగుంది. మన
ఇదేంది మనమా ఇదేంది మనమా
ఏంటి చూసారు ఫ్రెండ్స్, చిరంజీవి గారు డైలాగ్ కొడుతుంది శ్రావణి. దీని ఏమంటారు మానవాది? వంకాయ అంటారు.
వంకాయ అంటే
వంకాయ అంటే కూరగాయ అంటారు.
ఓ కూరగాయ అంటే కూరగాయ అంటే ఓ గుత్తొంకాయ.
యా, గుత్తంకాయ అంటారు. దాన్ని
దీన్ని ఎలా తినాలి?
ఎలా తినాలి? ఇలా ఎత్తుకో, ఇలా కాకాల కొడుకో.
ఇదేంది మనమా ఇలా ఉంది?
చూసారు ఫ్రెండ్స్, పైనుంచి దిగొచ్చే అతి నాకు సుందరంగా ఉంది. Hi friends, welcome to my family vlogs. ఈరోజు మా చెట్లో వంకాయలు కాసాయి కదా, అవి ఈరోజు మా అమ్మ గుత్తొంకాయ కూరతే చేయబోతుంది. నాకు నిజంగా అంటే గుత్తొంకాయ కూర అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, టేస్టీగా చాలా బాగుంటుంది. నిన్న మా వదిన చేసిందన్నమాట. నిన్న మా వంకాయలతోనే మా చెట్లో కోసుకుని వెళ్ళి వంకాయలు గుత్తొంకాయ కూర చేసింది, చాలా బాగుండింది. అందుకే ఈరోజు మా అమ్మ వాళ్ళని చేయమన్న గుత్తొంకాయ కూర ఒకసారి ఎలా ఉందో టేస్ట్ ఒకటి తినాలి అనిపిస్తూ ఉంది కాబట్టి ఈరోజు మా అమ్మ చేత అయితే చేపిస్తున్నా గుత్తొంకాయ కూర. ఖచ్చితంగా అయితే ఈరోజు చాలా బాగుంటుంది అనుకుంటున్నా.
మిరపకాయ చూపించామమ్మా.
మిరపకాయ ఇది చూసారు ఫ్రెండ్స్, ఇది గుత్తొంకాయ కూర.
గుత్తొంకాయ మిరపకాయ
మిరపకాయ ఇదా? ఇందు ఏం ఏ మిరపకాయ ఇంతకిది?
బెంగళూరు మిరపకాయ.
బెంగళూరు మిరపకాయ అంట. నేను చూశాను కానీ దీని పేరు సరిగ్గా తెలియదు, ఇప్పుడు తెలుసుకున్న బెంగళూరు మిరప మిరపకాయ అని.
ఇది మా మామకు తినిపియాలి.
ఓకే,
ఆపిలికాయ లాగుంది.
ఇది చూసారా, ఇది నేను నా తినిపించాలంటే మిరపకాయ ఇంకా తిన్నాను అనుకో చుక్కలు కనపడతాయి ఇక తిన్నానంటే, అంతే కదా.
ఈ కారం ఉండదు. చూసారా గుత్తొంకాయకి ఇప్పుడే మసాలా అన్ని చేసే.
కారం ఉండదా? అయిపోయింది. చూస్తే ఒక్కసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, మిరపకాయ బెంగళూరు మిరపకాయలు బాగా తరుక్కున్నారు.
ఈ మిరపకాయలు, కరంపు కరివేపాకు, కొత్తిమీర, ఈ మసాలు ఇప్పుడే కలిపి
వంకాయలు మసాలా వేసి ఇలా చేశారు మా అమ్మ వాళ్ళు. మిక్సింగ్ అన్ని చేసి ఇప్పుడు గుత్తొంకాయ గుత్తొంకాయ కూర.
మిక్సింగ్ అన్నీ చేసేసాము. ఇప్పుడైతే గుత్తొంకాయ కూర ఎలా ఉంది? పండు
ఓకే, నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇలా గుత్తొంకాయ కూర అంటే చాలా బాగుంటుంది.
ఈ మిరపకాయ ఇక్కడ వేసిండేది చూసారా ఎంత పెద్ద మిరపకాయ, ఆపిలికాయ లాగుంది. బెంగళూరు మిరపకాయ ఇది.
అవునవును. ఇప్పుడు దాన్ని తయారు చేయడం, నూనె పోసి ఆయిల్ పోసింది. ఆల్రెడీ అందరికీ తెలుసు అనుకో, గుత్తొంకాయ కూర చేయడం చాలా బాగా అందరికీ తెలిసి ఉంటుంది. కానీ మేమైతే స్పెషల్గా చేసుకుని తింటున్నాం అన్నమాట.
కాంగిపోయింది నూనె, కాంగిపోయింది బాగా వేడిగా.
ఇప్పుడైతే ఉద్దిపప్పు ఆవాలు అయితే వేస్తున్నాం. నూనె అయితే కాగింది, ఆయిల్.
వెయ్యి. ఇప్పుడు టమోటాలు,
టమోటాలు,
ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు వేస్తారు ఇప్పుడు మంట.
ఉల్లిపాయలు, టమోటా, తెల్లగడ్డ. వంకాయ చూద్దాం. ఇప్పుడే నేర్చుకుంటాను నేను కూడా మార్పు చేస్తా ఉంటే చూస్తున్నా. రేపు నేను ఎప్పుడన్నా చేయగల గుత్తొంకాయ కూర.
ఓకే,
ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసాము. ఉల్లిపాయలు
పంపలేదా? సర్లే.
ఉల్లిపాయలు తెల్లగడ్డ అయితే వేసేసాము. ఇప్పుడు టమోటాలు వేస్తున్నాం.
వేసి ఇవి కూడా
టమోటాలు అయితే వేసేసాము. ఇవైతే కొద్దిగా టమోటాలు మెరిగేదానికైతే ఉప్పు వేయాలి.
బాగా తరుగుతాయి టమోటాలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడు టమోటాలు బాగా నలగాలంట. <laughs> బాగా ఉప్పేసిన తర్వాత అది బాగా ఆ ఉప్పు అనేది టమోటాలకు బాగా వెళ్తుందన్నమాట.
వెళ్తుంది.
అందువల్ల బాగా టమోటాలు కూడా నలిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అవి కూడా
పసుపు గడి వేయచ్చు. పసుపు వేస్తున్నాం అన్నమాట టమాటో.
పసుపు కూడా వేసేసారు. పసుపు అనేది
పసుపు అయితే ఇంకా బాగా మనం ఉప్పు కన్నా పసుపు అయితే ఇంకా బాగా వాడుతుంది.
<laughs> బాగా నలిగినాక ఇప్పుడు గుత్తి వంకాయలు వేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో. నాకు నిజంగా చెప్పాలంటే నాకు గుత్తి వంకాయ కూర అంటే చాలా ఇష్టం. నేను చాలా బాగా తింటా. నాన్ వెజ్ కన్నా నేను ఎక్కువగా నాన్ వెజ్ ఎక్కువ తిన్ను, లైట్గా కొంచెమే తింటాను కానీ నాన్ వెజ్ ఎక్కువ తిన్నమాట. అందువల్ల నేను గుత్తి వంకాయ కూర, కూరగాయల కూర, పప్పు కూర అలాంటివి ఎక్కువ తింటా. నాకంటే అలాంటివి అంటే చాలా ఇష్టం, అవి ఎక్కువగా తింటా. నాన్ వెజ్ అంటే ఎక్కువ తిన్ను నేను అసలు.
వావ్, మిరపకాయలు వేస్తుంది ఇప్పుడైతే. మంచిగా బెంగళూరు మిరపకాయ.
టమోటాలు అంటే బెంగళూరు మిరపకాయలు ఎక్కువ కారంగా ఉండవియ్యా.
ఇంకా ఈ మిరపకాయ కారం ఉంటాయి, లైట్గా ఉంటాయి అంతే. ఇంకా మిరపకాయలు వేస్తే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది టేస్ట్.
మిరప మా చెట్లో కూడా కాస్తున్నాయి మిరపకాయలు, కానీ మేము బెంగళూరు మిరపకాయ వేసాం.
కానీ బెంగళూరు మిరపకాయ కావాలా?
చూసారా? వావ్, మనకి ఇప్పుడే టేస్టీ వస్తుంది గుత్తొంకాయ కూర.
బాగా మసాలా వేసి బాగా చేసుకుంటే బాగుంటుంది. నిన్న మా వదిన చేసింది భలే ఉన్నింది మా అసలు. ఈరోజు మా అమ్మ వంట ఎలా ఉందో ఒకసారి చూసి మీకు రుచి చెప్తాను.
ఈ మా చెట్లో వంకాయలు గుత్తొంకాయ కూర అయితే చేస్తున్నాము.
మా చెట్లో వంకాయలు ఇంకా కాస్తున్నాయి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే చెప్పండి, వచ్చి కోసుకు వెళ్ళొచ్చు. <laughs> ఇంకా కాస్తున్నాయి.
బాగుంది టేస్టీ మాత్రము, కూర కానీ బజ్జుకు కానీ బాగుంది అసలు మా గుత్తొంకాయ కూర. చూసారా టేస్ట్ ఎంత బాగా వస్తుందో వాసన. సాల్ట్ వేస్తున్నాం.
సాల్ట్ వేసి సాల్ట్
రెడీ, సాల్ట్ అయితే వేసేసాం. చట్నీ మాత్రం గుత్తొంకాయలు అయితే దండిగా నీళ్ళు పోసుకోకూడదు, వాటర్ దండిగా వేయకూడదు, లైట్గానే వేయాలి. కొద్దిగా కొద్దిగా వేస్తేనే, లైట్గా వేస్తేనే బాగుంటుంది వాటర్ కూడా. రెడీ. ఇప్పుడు అన్నీ ఉడికేలాకి గుత్తొంకాయ ఎంత బాగుంటుంది
బాగా ఉడుకుతున్నాయి.
చూసారా ఎంత బాగా ఉడుకుతుందో, చాలా బాగుంటుంది గుత్తొంకాయ కూర. ఈ
ఓకే, ఇప్పుడైతే రెడీ అయిపోయింది గుత్తొంకాయ కూర.
రెడీ రెడీ
ఇప్పుడైతే అన్నంలోకి తినబోతున్నాను నేనైతే టేస్టీగా. ఎలా ఉందేంటో.
ఇప్పుడైతే చూసారా గుత్తొంకాయ కూర అయిపోయింది రెడీ.
ఓకే ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కూర అయితే చాలా బాగుంది. ఒకసారి టేస్ట్ చూద్దాం. మా అమ్మ ఎలా చేస్తుంది ఏంటో ఒకసారి చూడాలనిపిస్తూ ఉంది. వెరీ నైస్, చాలా బాగుంది నిజంగా. మానవ దీని ఏమంటారు అంటారు ఒక డైలాగు, ఇది వంకాయ అన్నప్పుడు చిరంజీవి గారు ఒక డై. ఇప్పుడు ఈ వంకాయ ఎంత టేస్ట్ ఉందో ఒకసారి చూద్దాం. భలే టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్ మా చెట్లో వంకాయ అయితే.
మా చెట్లు వంకాయ అయితే బజ్జీకి కానీ కూరకు కానీ ఈ వంకాయ గుత్తుకు కానీ చాలా బాగుంటాయి, టేస్టీ కానీ. కూర కొంటే ఎంత బాగుంటుంది తెలుసా? ఒకసారి మీకు కూడా కావాలంటే చెప్పండి, మీకు కూడా మీరు వచ్చి తీసుకోపోవచ్చు. తోట మీకు తెలుసు కదా తోట నాదనేసి.